హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome back to Sri Amma Chethi Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి gobi fried rice. Restaurant food కన్నా ఇంట్లో చేసుకునే ఫుడ్ చాలా బాగుంటుంది.
ఇవాళ మన రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ అండి. కాలీఫ్లవర్ని ముందుగా శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకుని కొంచెం గోరెచ్చని నీళ్ళల్లో వేసుకుని తీసుకోవాలి. Two spoons cornflour, three spoons మైదాపిండి, హాఫ్ స్పూన్ కారం, తగినంత సాల్ట్, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ పెరుగు, half spoon garam masala powder. మొత్తం ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కలుపుకునేటప్పుడు సరిగ్గా లేకపోతే కనుక కొంచెం వాటర్ చిలకరించుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నామండి. ఇప్పుడు ముందుగా కళాయి పెట్టుకుని కళాయిలో ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రెసిపీని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకున్నాం కదండి, రోస్ట్ చేసుకోవాలి. అలాగే మొత్తం అన్నీ కూడా వేసుకుని రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కాలీఫ్లవర్ రోస్ట్ అయిపోయినాయండి. మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మొత్తం అన్నీ కూడా వేసుకుని రోస్ట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసేసుకున్నాం కదండి, ఇప్పుడు రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు రోస్ట్ అయిపోయినాయి కదండి, ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇప్పుడు కాలీఫ్లవర్స్ రోస్ట్ చేసుకోవడం అయిపోయింది అండి. ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలి. ముందుగా కళాయి పెట్టుకుని దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిర్చి రోస్ట్ అయిపోయిన తర్వాత ఆనియన్స్ వేసుకుని రోస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్ వెజిటేబుల్స్ ఎక్కువ రోస్ట్ చేసుకో అవసరం లేదండి ఫ్రైడ్ రైస్కి. ఆనియన్స్ రోస్ట్ అయిపోయిన తర్వాత మనం క్యాబేజీ వేసుకుని రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ బాయిల్ అయిపోయింది కదండి క్యాబేజీ. దాంట్లోనే టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక క్యారెట్ వేసుకుని వేయించుకోవాలి. దాంట్లోనే బీన్స్ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ వేగిపోయినాయి కదండి. హాఫ్ స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. దాంట్లోనే రైస్ వేసుకుంటున్నామండి. ఇప్పుడు దాంట్లోనే కాలీఫ్లవర్ పకోడీ కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. రైస్ వేసుకున్నాక ఈ విధంగా మిక్స్ చేసుకుని వెనిగర్ వేసుకోవాలండి ఒక స్పూను. తర్వాత సోయా సాస్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకుంటున్నామండి. వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వెనిగర్ సోయా సాస్ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకున్నామండి. ఒక టూ మినిట్స్ ఉంచి దించేయడమే. ఫ్రైడ్ రైస్ అయిపోయిందండి, కాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
స్ట్రీట్ స్టైల్లో కాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ ఇంట్లోనే చాలా బాగా చేసుకోవచ్చండి. మీరు కూడా చేసుకుని నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి.